అయ్యో దేవుడా, నా కొడుకు ఎంత ఇబ్బంది పడుతుండో ఏమో ఇంత వానల. అయ్యో.
ఎక్కువ టెన్షన్ పడకండి అత్తమ్మ. కార్తిక్ ఎంతమంది ఫ్రెండ్స్ లేరు, ఎవరో ఒకరు ఇంటికి వెళ్ళుంటాడులే.
నువ్వు ఇలాగే ఏడ్చేది ఉంటే నువ్వు కూడా నీ కొడుకు దగ్గరికి వెళ్ళిపో, లేదంటే సైలెంట్ గా పడుకో లక్ష్మి.
అరే చిన్నోడా.
రేఖ అమ్మా.
వాడికి ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, ఎందుకు రానిచ్చావు ఇంట్లో వాడిని?
అది కాదండి, ఎంతైనా వాడు మన కొడుకు కదా. ఇప్పటికిప్పుడు పొమ్మంటే వాడు ఎక్కడికి పోతాడు? నేను చెప్పేది వినండి, ఎందుకంత కోపం?
ఇప్పుడే గింటేస్తాను ఉండు. వాడు వద్దే వద్దు మనకి, వాడి దారి వాడిని చూసుకోమని చెప్తాను.
అలా కాదండి, నేను ఒకసారి చెప్పేది వినండి ప్లీజ్.
నువ్వేం చెప్పినా నాకు అనవసరం, ఇక నీ ఇష్టం పో.
అరే కార్తిక్, నీ రూమ్.